ఆరు గ్యారంటీలు ఏమైనాయి? దాని గురించి చర్చ ఉందా?
లేదు.
రుణమాఫీ రుణమాఫీ నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి ఎస్ఎల్బిసి వాళ్ళు చెప్తారు, ముప్పై ఒక వేల కోట్లు అని చెప్పి క్యాబినెట్లో మీరు తీర్మానం చేస్తారు, ఇరవై ఆరు వేల కోట్లు అని చెప్పేసి బడ్జెట్లో పెడతారు, పదిహేడు వేల కోట్ల అని చెప్పి రుణమాఫీ చేస్తామని చెప్పేసి మీరు స్టేజ్ మీద ప్రకటిస్తారు.
ఫస్ట్ చెప్పారు. అవును. మూడు సార్లు యాడ్లు ఇచ్చారు పేపర్లకు.
భట్టి విక్రమార్క గారు ఏడు వేల కోట్లు చేస్తామని ఆయన లాస్ట్ సెలవిచ్చాడు. దీనికి మళ్ళీ వేల కోట్ల రూపాయల యాడ్లు ఎవరిని బతికేయడానికి?
యాడ్లు.
మీ మీడియా ప్రతినిధులను బతికేయడానికి. ఇది మీరు చేసే కథ. మీరు దాన్ని ఎక్కడ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నాలు మొదలుపెట్టిందో ఇమ్మీడియట్గా హైదరాబాద్ తీసుకొచ్చి ముందు పెట్టింది.
ఓకే.
అంటే అటెన్షన్ని డైవర్ట్ చేయడం. నీ రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి స్కీమ్ ఏడపోయింది, రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నటువంటి హామీ ఎక్కడ పోయింది? ఈరోజు మీరు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎక్కడ పోయింది?
ఓ
రెండు లక్షల రూపాయల రెండు లక్షల ఉద్యోగాల మా అది ఎక్కడ పోయింది? జియో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామన్నటువంటి హామీ ఎక్కడ పోయింది? అసలు రైతు భరోసా ఏది? ఏవి చర్చలు లేకుండా చేయాలి అంటే ఇది ఒకటి తీసుకొచ్చి ముందు పెట్టాలి.
అంటే ఇప్పుడు ఈ హైడ్రా అనేది ఇవన్నీ మరిపించడము, ఇవన్నీ డైవర్ట్ చేయడమే కాకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మీద దెబ్బ కొడతా ఉంది. ఇది ఏదో ఏదో అనుకుని స్టార్ట్ చేస్తే ఏదో కొననాలిక మందేస్తే ఉన్న నాలుక పోయింది అన్నట్టుగా పోయినట్టుగా ఇప్పుడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటే రేపటి నాడు నిరుద్యోగం పెరిగిపోతుంది, రకరకాల సమస్యలు వస్తాయి.
ఉన్న నాలుగు పోయినట్టు అవుతుంది.
దీనికి బాధ్యులు ఎవరైతారు అప్పుడు?
ఇప్పుడు ఇప్పటికే సంవత్సరం కాలం నుండి రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైపోయిందండి.
అవును.
కట్టినట్టు ఫ్లాట్లు సేల్ అవుతలేవు, చేసినటువంటి లేఅవుట్లు ఈరోజు పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే నాకు చాలామంది తెలిసేవాడు చెప్తున్నా, వాళ్ళు అక్కడిక్కడ భూములు కుదబెట్టి బ్యాంకులలో పెట్టి ఆడేడ తీసుకొచ్చి పైసలు పెట్టి కడితే కట్టడం చేస్తే దాని తర్వాత లేఅవుట్లు చేస్తే ఈరోజు రోడ్డు మీద పట్టేటువంటి ఒక పరిస్థితి వచ్చింది.
అవును.
దానికి తోడు ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇదో కొత్తది ఈ హైదరా పేరు మీద హైదరాబాదును బాధ పెట్టడము, హైదరాబాదును బదనాం చేయడం తప్ప హైదరాబాదును బాగుపరిచేటువంటి ఒక పరిస్థితి లేదు.
హైడ్రా.
ఇంకెవ్వడు కూడా ఇక్కడ కంపెనీ పెట్టాడు. మీరు ఆలోచించండి, గంత పరపతున్నటువంటి నాగార్జున ఎన్ కన్వెన్షన్ని ఒక రాత్రి రాత్రి ఊలగొట్టిలంటే రేపు ఇంకో సాఫ్ట్వేర్ కంపెనీని కూలగొట్టారన్నటువంటి నమ్మకం ఏంది?
నమ్మకమే. అయితే అయితే ఇక్కడ ఒక ఇక్కడ ఒక పాయింట్ సోషల్ మీడియాలో బాగా రైజ్ చేస్తూ ఉన్నారు.
దాన్ని కూడా ఏదో ఒకటి చెప్తావు కదా నువ్వు.
అంటే కాంగ్రెస్ పార్టీకి జిల్లాలలో అన్ని చోట్లల్లో ఆల్మోస్ట్ సీట్లు వచ్చినాయి, ఒక హైదరాబాద్ ఈ హైదరాబాద్ పరిధిలో రాలేదు.
అవును, ఇక్కడ రెండు సీట్లే వచ్చినాయి, రెండు సీట్లే వచ్చినాయి.
సో కాబట్టి దీని మీద ఒక ప్రతీకార చర్యలకి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు అనే వాదన కూడా వినపడతా ఉంది.
వంద వంద శాతం జిహెచ్ఎంసీలో రెండు సీట్లు వచ్చినాయి వాళ్ళకి, బీజేపీకి నలభై ఎనిమిది వచ్చినాయి, బీఆర్ఎస్కి చాలా సీట్లు వచ్చినాయి.
దీన్ని ఏమంటారు?
ఇక అసెంబ్లీలో అయితే అసలు కాంగ్రెస్కి కాంగ్రెస్ కాంగ్రెస్ డక్అవుట్ ఇక్కడ.
అదే అసెంబ్లీ అసెంబ్లీలో మొత్తానికి రాలేదు.
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏదో ఒకటి అటెన్షన్ క్రియేట్ చేయాలి. కాబట్టి ఇప్పుడు ఇదో కొత్త కొత్త డ్రామా క్రియేట్ చేయడం, అందరు లొంగ తీసుకోవడం, అందరు లొంగ తీసుకునేటువంటి కార్యక్రమం అండి ఇది. తీసుకొని ఆ చిన్న చిన్న లీడర్లు, ఆ కార్పొరేటర్ లెవెల్లో ఉన్నటువంటి నేతల్ని వాళ్ళని వీళ్ళని అందరిని జమ చేసుకొని ఇక్కడ ఏదో క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాడు. ఇది సరైనటువంటిది కాదు.
రాజు ధర్మాన్ని పాటించాలి, ప్రజల ఆస్తులకు ధర్మకర్తగా ఉండాలి.
అవును, ఒక పరిరక్షకుడు లెక్క ఉండాలి.
కానీ ఎగ్జాక్ట్లీ బీఆర్ఎస్ పార్టీ సరే పది పనులు చేసి రెండు పనులు చేయకపోవడం వల్ల బదనమైంది, అది వేరే విషయం.
అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
కానీ ఇటుక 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 పేర్చి తెలంగాణను ఒక రేవుకు తీసుకొచ్చి ఒక రూపిస్తే ఈరోజు ఈయన పీకి పాకం పెడుతున్నాడు, పీకి పందిరేస్తా ఉన్నాడండి.
అదే అప్పట్లో అసెంబ్లీలో మాట్లాడారు కదా ముఖ్యమంత్రి గారు, అంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనేటువంటి మాట మాట్లాడారు. ఇప్పుడు ఈ హైడ్రా కూడా దాంట్లో భాగమేనా అనుకోవచ్చా?
అచ్చా, ఏం ఏం ఆనవాళ్ళు లేకుండా చేస్తావు? తెలంగాణ ఉద్యమం అనేది నువ్వు ప్రజల మైండ్లైన్ చెరపగలుగుతావా? తెలంగాణ జేఏసీ అనేది దీనికోసం ఫైట్ చేసిందనే విషయాన్ని నువ్వు చెరపగలుగుతావా? తెలంగాణను సాధించినటువంటి విషయాన్ని చెరపగలుగుతావా? తెలంగాణ కోసం దీక్ష కేసీఆర్ దీక్ష చేసినటువంటి విషయాన్ని నువ్వు చెరపగలుగుతావా? తెలంగాణ వచ్చిన వాస్తవాన్ని నువ్వు చెరపగలుగుతావా? తెలంగాణ వచ్చిన తర్వాత నలభై ఐదు వేల చెరువులను కుంటలను బాగుపరిచింది నువ్వు చెరపగలుగుతావా?
Mission mission Kakatiya,
జిల్లాలను చెరపగలుగుతావా? మండలాలను చెరపగలుగుతావా? లేదా కట్టిన సెక్రటేరియట్ కానీ, అక్కడే దర్శనమిస్తున్నటువంటి అంబేద్కర్ కానీ, దాని ముందున్నటువంటి అమరవీరుల యొక్క అమర జ్యోతి కానీ నువ్వు చెరపగలుగుతావా అని నేను అడుగుతా ఉన్నా.
Amarajyothi.
అది సాధ్యం కాదు. అది అది నువ్వు అనుకుంటున్నావు కానీ అది సాధ్యం కాదు. ముఖ్యమంత్రి అనేటువంటి వాడు తన మార్కు ఉండాలని కోరుకోవడంలో తప్పులేదండి, ఏ ముఖ్యమంత్రి అయినా కోరుకుంటాడు అది. కానీ ఇతరుల మార్కు చెరిపివేయాలని అనుకోవడం అది మూర్ఖత్వం అవుతుంది, అది సాధ్యం కాదు. అందుకనే ఈ ముఖ్యమంత్రి నాలుగు అడుగులు ముందుకేసినట్టు ఎనిమిది అడుగులు వెనక్కేసినట్టు కనబడతా ఉంది తప్ప ఎక్కడ ముందు పోయినట్టయితే ఏం కనబడతలేదు. మీరు సాధించింది ఏంది ఎనిమిది నెలలు నాకు అది చెప్పండి. ఒక్కటన్నా నిర్మాణాత్మకమైనటువంటి విధానాన్ని రూపొందించిన ఇప్పటివరకు ఏదైనా ఒక్కటి అది బాగుందిరా అని చెప్పడానికి ఏదైనా ఉందా? ఏ లేదు. ఇంతసేపు వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, పిఆర్ స్టంట్లకు సమయం ఇవ్వాలనే ఆలోచన తప్ప ఢిల్లీకి ఇరవై ఐదు సార్లు పోతుంది. సాధించింది ఏంది ఈ రాష్ట్రానికి?